ఓకే హై ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి 2025 సంవత్సరంలో సంక్రాంతి నోము అండి. చాలామంది మంగళవారం వస్తుంది అని చెప్పేసి గౌరీ దేవులను ఆ విధంగా నోముకుంటున్నారు. ఇక్కడ అండి శ్రీ సావిత్రి గౌరీ వ్రతం అన్నమాట. మనకి నోము ఇక్కడ మనకి ఏంటి అని అంటే నేను PDF రూపంలో నేను కథను ఇస్తున్నాను. ఆ కథను చదువుకొని ఆ నోము నోముకోవాలన్నమాట. 9 జతల చాటలు అంటే 18 చాటలు తీసుకోవాలండి. దానికి పసుపు పూసేసి గంధంతో కుంకుమతోటి బొట్లు పెట్టేసి అందులో అన్ని వస్తువులు 9 9 తీసుకోవాలండి. 9 ఆకులు, 9 పోకలు, 9 పసుపు కొమ్ములు, 9 పండ్లు. మనకి గౌరమ్మ అయితే ఒకటే అండి. గౌరమ్మ, పరికిని, గాజులు అవి మనం కామన్గా ఏ విధంగా రెండు రెండు ఎలా పెడతామో గౌరమ్మకు పెట్టుకున్నప్పుడు ఆ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. పుస్తెలు మట్టెలు ఒకటే సెట్టు, అవి 9 అయితే కాదు. ఒక పసుపు కుంకు, అదే ఆకులు, వక్కలు, పసుపు కొమ్ములు, పండ్లు ఇవి మాత్రం 9 9 పెట్టుకోవాలి. ఇంకా మనకి తెలిసిందే కదా, పసుపు కుంకుమ, పుస్తెలు మట్టెలు, నల్లపూసలు, మైనం గౌరమ్మ, అమ్మవారి పరికిని, చిన్న గౌరమ్మ, నల్లపూసలు, కాటుకకాయ, లక్కజోళ్ళు, ఆ విధంగా 9 పెట్టుకొని మనకి కావాలనుకుంటే చీర లేదా చీర పెట్టుకోవచ్చు, లేదనంటే 2 బ్లౌజ్ పీసులు పెట్టుకోవాలండి. ఈ విధంగా 9 చాటలు. ఇంకా కావాలి అనుకుంటే కుడుకలు కూడా పెట్టుకోవచ్చు అండి, అది ఆప్షనల్. నల్ల పోకలు. ఇంకా చాలామంది ఏంటనంటే మనము చాటల వాయనం లాగా భావించేసి ఓడి బియ్యం లాగా కూడా పెట్టేసుకుంటున్నారు. నేను కథను ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నానా అండి, ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అన్న ఉద్దేశంతో. ఇప్పటికే కాకపోయినా కానీ ఎప్పుడు మనం చేసుకోవాలనుకున్న ఉపయోగపడుతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం. ఇంకా మరి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా అంతే కదా అండి, మంచి మంచి వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి.